చేపల పులుసు అంటే ఇష్టం ఉండేవాళ్ళు ఒక్కసారైనా ఈ జొన్న సంగటి కాంబినేషన్లో ట్రై చేయండి, మీరు ఇంకా వదలరండి, ఎంత బాగుంటుంది. హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము అస్సలు బియ్యం వాడకుండా జొన్న సంగటి ఎలా తయారు చేయాలో చూద్దాము. అలాగే పాతకాలం నాటి పద్ధతిలో దానికి కాంబినేషన్గా చేపల పులుసు ఎలా తయారు చేయాలో కూడా చూద్దాము. ఇదైతే మాత్రం చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రోజైతే మా ఊరు చెరువులో చేపలు పట్టారండి, అక్కడి నుంచి తెచ్చినవే ఇవి. ఒక వలతో పాటు నాన్న ఇద్దరు అన్న వాళ్ళు వెళ్ళారు కాబట్టి రెండు చేపలే పడ్డాయి కాబట్టి ఈ విధంగా ముక్కలు కోసుకొని భాగాలు వేసుకున్నారు. ఇవైతే మన భాగానికి వచ్చిన చేపలు. ఈ ముక్కలకి నిమ్మకాయ పూసుకొని తోముకున్నామంటే చాలా నీట్గా వచ్చేస్తాయండి. అందుకే అమ్మ అయితే నిమ్మకాయ పూసుకొని క్లీన్ చేసుకుంటుంది. ఇప్పుడు సంగటి కోసం జొన్నలు తీసుకొని వీటిని నీట్గా చెరుక్కోవాలండి. వీటిలో ఏమన్నా దుమ్ము అలా ఉంటుంది కదా, అవంతా వెళ్ళిపోద్ది నీట్గా చెరుక్కుంటే. ఈ జొన్నల్ని ఈ విధంగా దంచుకొనైనా లేదంటే మిక్సీకి వేసుకొనైనా కానీ మనము జల్లించుకోవాలి. ఈ జల్లించుకున్న తర్వాత నూకల్లాగా వస్తుంది కూడా, అది కూడా మనకు ఉపయోగపడుతుందండి. దాన్ని ఒక పక్కన, పిండిని ఒక పక్కన పెట్టుకోవాలి. ముందుగా అయితే మనము కూర చేసుకొని పక్కన పెట్టుకొని తర్వాత సంగటి చేసుకుందామండి. దానికోసం ఒక వంద గ్రాములు చింతపండు తీసుకొని పులుసు తీసుకొని పక్కన పెట్టుకుంటుందమ్మ. మనం తీసుకునే ఈ చేప ముక్కలు అయితే ఒక కేజీ పైన ఉన్నాయండి. వీటినన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. మనము ఈ చేప ముక్కల్లో సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయితే బాగుంటుందండి ఏ కూరలోకైనా కానీ. అలాగే దాంట్లో ఒక స్పూన్ అంతా పసుపు పొడి వేసుకోవాలి. అమ్మకైతే చేత్తో బాగా మెత్తని తెలుసు కాబట్టి అమ్మ చేత్తో వేసేస్తుందండి. అదేవిధంగా సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి చేపల పులుసులో. చింతపండు ఇవంతా ఉంటాయి కాబట్టి కొంచెం కారం పడితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం పులుసు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పులుసు ముందుగా కొంచెం వేసుకొని ఈ చేప ముక్కలకంతా ఈ పసుపు మిరప్పొడి ఇవంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ చేప ముక్కల్ని బాగా పెద్ద పెద్ద ముక్కలుగా కోసి ఇచ్చేసారు కాబట్టి వీటిని మనం కోయడానికి కూడా అవ్వలేదు చిన్న చిన్న ముక్కలుగా కోయడానికి. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే మనం ముందుగా ఈ విధంగా పసుపు, ఉప్పు, మిరప్పొడి ఇవంతా వేసుకొని చింతపండు పులుసు వేసుకొని పక్కన పెట్టుకున్నామంటే ఒక హాఫ్ అన్ అవర్ ఇదంతా బాగా పడుతుందండి ముక్కలకి లోపల దాకా పులుపు కారము ఇవంతా. ఫస్ట్ కొంచెం చింతపండు పులుసు పోసుకొని అంతా కలుపుకున్న తర్వాత ముక్కలన్నీ ఇక మిగతా చింతపండు ఉంది కదా ఆ రసం అంతా పోసేసుకొని కొంచెం ఒకసారి కలిపేసుకొని దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకున్నామండి. మనకి ఇవంతా టమోటాలు ఇవంతా వేగాలి కాబట్టి మనం అది ఎట్లేదన్నా మనకి ఇవంతా రెడీ అయ్యే లోపల కొంచెం పులుసు అవంతా పడతాయి దానికి. ఇప్పుడు మనం పొయ్యి వెలిగించుకొని ఒక మట్టి పాత్ర పెట్టుకొని మసాలా రెడీ చేసుకుందాము. ముందుగా కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. చేపల పులుసులోకి ఈ మసాలా పొడేనండి రుచి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత లాస్ట్గా కొంచెం ఆవాలు వేసుకోవాలి. ముందుగా ఆవాలు వేసుకున్నామంటే మాడిపోతాయి కాబట్టి లాస్ట్గా వేసుకొని ఇవంతా కొంచెం చిటపట అన్న తర్వాత దించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు మళ్ళీ అదే పాత్ర పొయ్యి మీద పెట్టుకొని తగినంత నూనె వేసుకోవాలి. నూనె కూడా కొంచెం ఎక్కువ పడుతుందండి చేపల కూరల్లోకి. దాంట్లోనే కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఈ తిరగమాతలోకి కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని వేసుకోవాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి పల్లెటూరు వాతావరణంలో చేసిన వంటలు రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఆనియన్ బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలను కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా వాడనివ్వాలండి. ఇవంతా ఇలా వేగుతూ ఉంటాయి. అమ్మ వెళ్ళి కరివేపాకు కోసుకొని వచ్చింది. కరివేపాకు కూడా ఒక రెండు రెమ్మలు వేసేసుకోవాలి. ఇవంతా బాగా ఈ రకంగా వేగిన తర్వాత మనం కలుపు చేసి పెట్టుకున్న కూరని తిరగమాతలో వేసేసుకోవాలి. ఈ విధంగా పోసేసుకున్న తర్వాత మనము ఒకసారి గరిటె తీసుకొని మొత్తం కలిపేమంటే ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతాయి ముక్కలన్నీ. అటికలు ఒకదాని మీద ఒకటి లేకుండా బాగా ఉడుకుతాయి ముక్కలన్నీ. ఇప్పుడు ఈ కూర మీద మనము మూత పెట్టుకొని బాగా ఉడకనిద్దాము. మన ఇంట్లో ఈ రకంగా ఏదో ఒక రకమైన చెట్లు చిన్నవో పెద్దవో ఏదో ఒకటి ఉన్నాయంటే ఈ రకమైన గెస్టులు మనకి ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటాయి. చూస్తున్నారు కదా ఎట్ట ఎగురుతుందో. ఇంతకు ముందు అయితే ఇలాంటి గొల్లబామలు ఎక్కడ చూసినా కనిపించేవి, ఇప్పుడు మరీ ఎక్కువగా కనిపించట్లేదు. ఎప్పుడో ఒకసారి అలా కనిపిస్తున్నాయి అన్నమాట. మనము మధ్య మధ్యలో కూరకి మూత తీసుకొని ఈ విధంగా తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది. ఇది ఉడుకుతూ ఉంటుంది కూర. మనము మసాలా దంచుకుందాము. ఎప్పటికప్పుడు చేపల కూరకి ఈ విధంగా మసాలా పౌడర్ దంచుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు.
కూర ఒక యాభై శాతం ఉడికిన తర్వాత ఇలా మామిడికాయ వేసుకోవాలి. ఏమున్నా లేకపోయినా మామిడికాయ అయితే ముఖ్యము. ఈ మామిడికాయ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలాగా తిప్పుకోవాలి. చేపల కూరని ఈ విధంగా మట్టి పాత్రలో కట్టెల పొయ్యి మీద చేసుకుంటే దాని టేస్టే వేరే లెవెల్లో ఉంటుందండి. చేపల కూర మనకి ఈ విధంగా చిక్కబడిన తర్వాత మనం దంచి పక్కన పెట్టుకుని ఉన్నాం కదా మసాలా పొడి, అది వేసుకోవాలి. అది వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అంతా కలిసేలాగా తిప్పి పొయ్యి మీద పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్ది, దించేసుకోవచ్చు ఇంక మనము. చూసారు కదా, మన చేపల కూర అయితే సూపర్గా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కొంచెం సేపు దించి పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు సంగటి తయారు చేసుకోవాలి. దానికోసం పొయ్యి వెలిగించుకొని ఎసురు పెట్టుకోవాలి ముందు దబర్లో. ఎసురు మనకి ఈ విధంగా తెరల కాగిన తర్వాత దీంట్లో మనము ఇందాక జల్లించు జల్లించుకున్నప్పుడు పిండిని దాంట్లో వచ్చింది కదా నూకలాగా, ఆ నూకను దీంట్లో వేసుకోవాలి. ఎవరికైనా డీటెయిల్గా రెసిపీ కావాలంటే చెప్పండి, పూర్తిగా ఒకసారి ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తుంది అమ్మ. మనకి ఈ జొన్న రవ్వ వేయంగానే ఏంటంటే గడ్డలు కట్టేస్తుంది కాబట్టి కంటిన్యూస్గా మనం కలుపుతూనే ఉండాలి వేసినప్పటి నుంచి. ఇదేనండి దీంట్లో కష్టము, కలపడం ఒక్కటేను. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది, కాకపోతే కలిపేది ఒక్కటే కష్టం అన్నమాట. ఫస్ట్ అయితే మనము వేసిన ఈ రవ్వని కలుపుకుంటూ బాగా ఉడికేదాకా, మెత్తగా ఉడికేదాకా దీన్ని ఉడకబెట్టుకోవాలి. తర్వాత దీంట్లో జొన్న పిండి వేసుకోవాలండి. జొన్న పిండి వేసుకున్నప్పుడు కూడా బాగా కలపాలి. జొన్నలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ సంగటి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో మనం రైస్ కానీ ఏమీ యాడ్ చేయము, కేవలం జొన్న నూక అలాగే జొన్న పిండితో మాత్రమే ఇది తయారు చేస్తాము. రెసిపీ మీకు డీటెయిల్గా కొలతలతో సహా కావాలంటే కామెంట్ చేయండి. ఖచ్చితమైన కొలతలతో ఈ సంగటి ఎలా తయారు చేయాలనేది అమ్మ చూపిస్తుంది. ఖచ్చితంగా కామెంట్ చేయండి కావాలంటే రెసిపీని. ఈ పిండి వేసుకున్న తర్వాత కూడా మనకి గడ్డలు కడుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. దీంట్లో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి, చాలా మంచిది మన హెల్త్కి. షుగర్ అలా ఉండే వాళ్ళకి కూడా ఇది చాలా మంచిదండి. దీంతో మనం అంబల్లాగా తయారు చేసుకొని కూడా తాగొచ్చు. మజ్జిగ కలుపుకొని తాగామంటే చాలా బాగుంటుంది. మనం కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నామంటే ఎక్కడ మనకి గడ్డలు కట్టకుండా ఈ విధంగా స్మూత్గా తయారవుతుంది.
బాగా కలుపుకొని ఈ విధంగా మూత పెట్టి కాసేపు ఉడకనిచ్చామంటే బాగా ఉడికిపోతుంది. ఇంకా మనం దించేసుకోవచ్చు. ఇప్పుడు వేడి మీద ఇవి ముద్దలు రాకపోవచ్చు, కానీ కొంచెం చల్లారాలండి. వేడి మీద అయితే ముద్దలు రావు, చేయి కూడా కాలుతుంది. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు ముద్దలు చేసుకున్నామంటే ఎలా కావాలంటే అలా వస్తాయి. ఈ జొన్న సంగటికి మాత్రం చేపల కూర బెస్ట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వంటలు మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా సంగటి ముద్ద చేసుకొని మధ్యలో గుంట చేసుకొని దాని నిండా పులుసు పోసుకొని అద్దుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. బాయ్.